నమస్కారం, బీపీసీ న్యూస్కి స్వాగతం. నేను మీ కిషోర్. భీమిలీ ప్రభుత్వ జూనియర్ కళాశాల ఈ పేరు చెప్పగానే చాలామంది విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు పెద్దగా ఆసక్తి చూపరు. అక్కడ సరైన వసతులు ఉండవు, అధ్యాపకులు సరిగ్గా ఉండరని, బోధన అంతంత మాత్రమే అనే అభిప్రాయంతో ఉంటారు. కానీ ఇటువంటివన్నీ అపోహలే. ఇక్కడ మంచి వసతులు, చక్కని బోధనతో కూడిన విద్యను అందిస్తూ ప్రైవేటు కళాశాలలకు దీటుగా ఈ జూనియర్ కళాశాల నిలుస్తుంది. ఇక్కడ ఏ ఏ కోర్సులు అందుబాటులో ఉన్నాయి, వీటి నిర్వహణ ఏ విధంగా ఉందన్న దానిపై బీపీసీ కథనం మీకోసం. ఈ కళాశాలలో విశాలమైన ప్రాంగణం, మధ్యలో పెద్ద వేదిక, ఇరువైపులా క్లాస్ రూమ్లు ఉన్నాయి. గతంలో సదుపాయాలు పెద్దగా ఉండేవి కావు. కానీ ఇటీవల ప్రభుత్వం 1,29,00,000తో ఆధునిక వసతులు కల్పించింది. అందులో భాగంగా అన్ని క్లాస్ రూమ్లను డిజిటల్ క్లాస్ రూమ్లుగా మార్చారు. విద్యార్థులు కూర్చోవడానికి సదుపాయంగా ఉండే బెంచీలు, ఫ్యాన్లు ఏర్పాటు చేశారు. దీంతో విద్యార్థులు చక్కగా చదువుకునే అవకాశం ఏర్పడింది.
ఇంటర్నెట్ ఓపెన్ చేసి మొబైల్ ద్వారా లేదా యూఎస్బి ద్వారా ఓపెన్ చేయడం అనేది జరుగుతుంది. తర్వాత ఏంటంటే మేము
వాయునాళము, Trachea divides into two bronchi.
విద్యార్థులకు స్వచ్ఛమైన మంచినీరు అందించడానికి 2 ఆర్ఓ ప్లాంట్లను, వీటితో పాటు విద్యార్థిని విద్యార్థులకు కొత్త వాష్రూమ్లను నిర్మించారు.
బాయ్స్, గర్ల్స్ అని.
అంతేకాకుండా ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ కోర్సులకు సంబంధించిన ల్యాబ్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇదే ప్రాంగణంలో విశాలంగా ఉన్న మైదానం ఉండగా పలు క్రీడలు ఆడుకోవటానికి అవకాశం ఉంది. ఎంపీసీ, బైపీసీ గ్రూపులకు గాను 88 సీట్లు, సిఈసి, హెచ్ఈసి గ్రూపులకు 88 సీట్లు ఉన్నాయి. ఇవే కాకుండా వృత్తి విద్యా కోర్సులు account and taxation, electrical technician, computer science and engineering, medical lab technician, multipurpose health worker female, office assistantship మొదలైన కోర్సులు అందుబాటులో ఉన్నాయి. అలాగే ఆయా కోర్సులకు సంబంధించి ఒక్కొక్క గ్రూపునకు 40 సీట్లను కేటాయించడం జరిగింది. ఈ అన్ని కోర్సులు ఇంకా సగానికి పైగా సీట్లు ఖాళీగా అందుబాటులో ఉండగా జూలై నెలాఖరు వరకు ఆయా కోర్సుల్లో చేరటానికి అవకాశం కల్పిస్తున్నారు.
ఇక్కడ కళాశాలలో అన్ని సబ్జెక్టులకు సంబంధించి నిపుణులైన 25 మంది అధ్యాపకులు అందుబాటులో ఉండగా, వీరు ఆయా సబ్జెక్టుల్లో విద్యార్థులను తమ బోధనతో ఎంతో చక్కగా తీర్చిదిద్దుతున్నారు. ఇదే కాకుండా ఈ సంవత్సరం వచ్చిన ఫలితాలతో ఎక్కువ మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. వారి వివరాలతో కూడిన బ్యానర్లు కళాశాల వద్ద ప్రైవేట్ కళాశాలలు ప్రదర్శించే విధంగా ఏర్పాటు చేశారు. చూశారుగా, ప్రైవేట్ కళాశాలలకు ఏమాత్రం తీసిపోని విధంగా విద్యార్థులకు అన్ని రకాల సదుపాయాలు, బోధన నైపుణ్యాలతో కూడుకున్న అధ్యాపకులు, ల్యాబ్లు అందుబాటులో ఉన్నాయో. అందువలన కొత్తగా ఇంటర్లో చేరాలనుకుంటున్న విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు ఎటువంటి అపోహలు, సందేహాలు పడకుండా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఉన్న అన్ని సేవలను వినియోగించుకోవాలని కోరుతున్నాం.
గుడ్ మార్నింగ్ BPC channel వారికి నమస్కారాలు. ఈ మా భీమునిపట్నం జూనియర్ కళాశాల పాస్ పర్సంటేజ్లో ఈ సంవత్సరం 44% వచ్చిందండి. అలాగే మాకున్న గ్రూపులు MPC, BiPC, CEC, HEC, general groups, అలాగే vocational groups ANT, ET, CSC, MPHW, MLT, OAS అనే 6 వొకేషనల్ గ్రూప్స్ ఉన్నాయి. ప్రతి గ్రూప్లో కూడా 100% పాస్ పర్సంటేజ్ వొకేషనల్ గ్రూప్స్. ఈ సంవత్సరం మంచి రిజల్ట్ తీసుకొచ్చాం ధీటుగా. అలాగే మా కళాశాలలో ఎంపీసీలో ఫస్ట్ ఎస్ కిరణ్మయ్ 906 మార్కులు వచ్చాయి 1000 మార్కులకి. అలాగే సెకండ్ బైపీసీలో ఏకంబరేశ్వరి అనే అమ్మాయికి 951 మార్కు వచ్చింది 1000 మార్కులకి. అలాగే సిఈసి, హెచ్ఈసిలో కూడా ఎక్కువ మార్కులు సాధించారు. అలాగే ఎంపీహెచ్డబ్ల్యూ, ఓఏఎస్, ఎంఎల్టీ వీళ్ళందరిలో అన్ని గ్రూపుల్లో కూడా ఒక్కొక్క క్యాండిడేట్ ఫస్ట్ వచ్చిన వాళ్ళని తీసుకొని మేము బోర్డు తయారు చేయించి కాలేజ్ గేట్ ముందు కూడా పెట్టాము. ప్రైవేట్ కాలేజీకి ధీటుగా మా ప్రభుత్వ కళాశాల అనేది నేను తయారు చేయగలిగాము. అలాగే మాకు అన్ని వసతులు ఉన్నాయి. టాయిలెట్స్ అన్నీ ఏర్పాటు చేశాము. ప్రతి రూమ్కి 5 ఫ్యాన్లు, 5 ట్యూబ్లైట్లు పెట్టించాను. అమ్మాయిలకి అబ్బాయిలకి ఇబ్బంది లేకుండా వాళ్ళకి టాయిలెట్స్ అనేవి ఉన్నాయి. అలాగే డ్రింకింగ్ వాటర్కి ఆర్ఓ ప్లాంట్స్ అనేవి ఓపెన్ చేశాము. ఇంకా ఈ సంవత్సరం కూడా మంచి రిజల్ట్ తేవడానికి మా లెక్చరర్స్ అందరూ సాయశక్తులా కృషి చేస్తారు. అందరూ కూడా మంచి రిజల్ట్ కోసమనే పాటుపడుతున్నారు. అలాగే మంచి రిజల్ట్ తెచ్చి మన భీమునిపట్నం కళాశాలని జిల్లా లెవెల్లో ఉన్నత కళాశాలగా తీర్చిదిద్దడానికి నేను కంకణం కట్టుకుంటానండి.